చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా గుడిపల్లి మండలంలోని గుత్తారపల్లిలో టీడీపీ నేతలు, కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా అగ్నిమారెమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నాలుగు పొట్టేళ్లను బలి ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం telugu desam party జెండాను ఆవిష్కరించి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జై బాబు జై బాబు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యమని స్థానిక నాయకులను పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని.
జై పవన్ కళ్యాణ్, జై జై.
ఎంతో చరిత్ర ఘన విజయాన్ని సీఎం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం సందర్భంగా గుత్తార్లపల్లిలోని టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి, టీడీపీ కుటుంబ సభ్యులు మరియు కూటమి సభ్యులు కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఇక్కడ జరిపిస్తూ ఉన్నాము. మనకి ఈ రోజుతో మన రాష్ట్రంలోని రాక్షస పాలన పోయి మన మన రాష్ట్రంలో శ్రీ నాయుడు గారు నాయకత్వం ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి రామరాజ్యాన్ని స్థాపించడానికి, ఇది పునర్నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూడా పునర్నిర్మాణంకి ఇది ఒక స్వదినం. మన ఊర్లో కూడా పెద్ద మన మన పెద్దలు, మా ఊర్లో ఉన్న సీనియర్స్ కలిసి, మా ఊర్లోని యూత్, సీనియర్స్, మిగిలిన టీడీపీ పిల్లలు, టీడీపీ నాయకులు అందరూ కలిసి నిర్ణయించి మేము ఈ ఈ సంబరాన్ని ఇంతగా జరుపుకున్నాము. ఈ సంబరంతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది.
అందరికీ ధన్యవాదాలు. నా పేరు అమర, మాది గుత్తారపల్లి గ్రామము. అవునా, మాది కుప్పం పంచ కుప్పం పంచాయతీ కుప్పం పంచాయతీ గుడపల్లి గుడపల్లి మండలము, గుంసారం పంచాయతీ, గుత్తార్లపల్లి గ్రామము. మేము ఆడ అందరూ అక్క చెల్లెండ్లు, అన్నదమ్ములు, అందరూ పెద్దలు చిన్నలు అందరూ మా నారా చంద్రబాబు నాయుడు అవునా గెలాలని మేము అందరూ బాగా కష్టపడి ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గెలిచిండాడు. మేము ప్రతి గుడికి ఒక పొట్టేలు కొట్టి, మామూలుగా మూడు గుళ్ళకు ఒక పొట్ట మూడు పొట్టేలు కొట్టి ఒక ఎనభై కేజీలు మా చికెన్ తెచ్చి మేము ఊర్లో ఎందరున్నారో అందరికీ భోజనం పెట్టాలని కోరుకున్నా తెలుసుకున్నాము. అందరికీ భోజనాలు పెడతాము. పాలాభిషేకం చేయాలనుకుంటే పాలాభిషేకం చేసినాము, కేక్ కట్ చేసినాము. మా మా చంద్రబాబు నాయుడు ఈ పొద్దు అవునా నా ఇది ప్రమాణం స్వీకారం చేస్తున్నాడు. అక్కడ అమరావతిలో ప్రమాణం స్వీకారం చేస్తున్నాడు. మేము ఇక్కడ కుప్పం మా మండలంలో వచ్చి ముత్తార్లపల్లి గ్రామంలో వచ్చి మేము వచ్చి మేము వేడుకలు చేయాలని మేము అందరినీ అందరూ కోరుకున్నాము, చేస్తున్నాము.
గ్రామము గుండ్ల సాగరం పంచాయతీ. మేము గుత్తార్లపల్లి గ్రామంలో ఉండే మహిళలు. మాకు ముప్పై ఏండ్లకు ముందు ఇరవై ఏండ్లు.